Please subscribe our channel Super Women Channel by Muttamsetti Lavanya. Service pension లెక్కించే విధానం ఏ విధంగా లెక్కిస్తారు అనేటువంటిది మనం ఈ వీడియోలో చూద్దాం. సర్వీస్ పెన్షన్ను లెక్కించినప్పుడు మొదట అర్హత గల సర్వీస్ను లెక్కించాలి. ఉద్యోగి సర్వీస్ లెక్కించేటప్పుడు నెల అనగా ముప్పై రోజులుగా పరిగణించి లెక్కగట్టాలి. ఏ నెలలో ఎన్ని రోజులు అంటే పూర్తిగా చేయకపోయినా ముప్పై రోజులకి మనం లెక్కేసుకోవాలి. పెన్షన్ లెక్కించుట, అర్హత గల సర్వీసును లెక్కించుట. ఉదాహరణకు ఇక్కడ మనం ఒక ఉద్యోగి డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఇరవయో తేదీ ఆరో నెల పంతొమ్మిది వందల యాభై ఆరు, అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో పుట్టారు. పదవీ విరమణ చేయవలసిన వయస్సు ఉదాహరణకి యాభై ఎనిమిది సంవత్సరాలు అనుకోండి. ఇప్పుడు వచ్చేసి మారుంది. ఉదాహరణకు యాభై ఎనిమిది సంవత్సరాలు అనుకోండి. పదవీ విరమణ చేయవలసిన తేదీ అప్పటికి రెండు వేల పద్నాలుగు అవుతుందన్నమాట. మరి ఉద్యోగి అంటే ఇరవై ఇరవయో తేదీ ఆరో నెల రెండు వేల పద్నాలుగు అవుతుంది. అంటే అప్పుడు పుట్టిన తేదీ ప్రకారం అయితే ఉద్యోగి పదవీ విరమణ తేదీ అంటే ఇరవై తేదీ జాయిన్ అయినా లెక్క మాత్రం అంటే మధ్యలో ఆ నెలలో ఎప్పుడు జాయిన్ అయినా కూడా నెలాఖరికే మనం పదవీ విరమణ లెక్కేసుకోవాలి. కాబట్టి ముప్పై తేదీ ఆరు నెల రెండు వేల పద్నాలుగు అవుతుంది. ఉద్యోగంలో చేరిన తేదీ అయితే పద్నాలుగో తేదీ పదో నెల పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. మొత్తం సర్వీసును లెక్కించుట ఉద్యోగంలో చేరిన తేదీ వచ్చేసి మనం ఇప్పుడే చెప్పుకున్నాం పద్నాలుగో తేదీ పదో నెల పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. పదవీ విరమణ తేదీ ఇందాక మనకేమొచ్చింది ముప్పై తేదీ ఆరు నెల రెండు వేల పద్నాలుగు వరకు. మొత్తం సర్వీస్ ముప్పై రెండు సంవత్సరముల ఎనిమిది నెలల పదిహేడు రోజులు. మరి ఇక్కడ ఇచ్చిన ముప్పై నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలల పదిహేడు రోజులు సరికాదు. దాన్ని మనం గరిష్ట సర్వీసు ముప్పై మూడు సంవత్సరాలకు మాత్రం లెక్కించాలి. కావున ముప్పై మూడు సంవత్సరాలకు అరవై ఆరు అర్ధ సంవత్సర యూనిట్లుగా లెక్కించాలి. అది ఎట్లాగో చూద్దాం ఇప్పుడు. పెన్షన్ మొత్తం లెక్కించుట. పెన్షన్ ఫార్ములా చివరి మూల వేతనం బేసిక్ పే మొత్తం సర్వీసు బై అరవై ఆరు. మనకి ఇక్కడ అరవై మూడు వేల పది వేసుకోండి, మరి ఇంటూ ముప్పై మూడు బై అరవై ఆరు ఎంత వచ్చింది మనకి పర్ మంత్ ముప్పై ఒక్క వేల ఐదు వందల ఐదు వచ్చిందన్నమాట. సో అది పెన్షన్ మొత్తం. నెక్స్ట్ సో అది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. అదే సాధారణ కుటుంబ పెన్షన్ అయితే, నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ అయితే అరవై మూడు వేల పది, అది బేసిక్ పే ఇంటూ ముప్పై బై హండ్రెడ్ ఈక్వల్ టు లెక్కేస్తే పద్దెనిమిది వేల తొమ్మిది వందల మూడు అవుతుంది పర్ మంత్. కాబట్టి ఈ విధంగా మనము చివరి బేసిక్ పే తీసుకొని, సో ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అయితే ఫిఫ్టీ బై హండ్రెడ్ వేసుకోవాలి. అదే సాధారణ కుటుంబ పెన్షన్, నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ అయితే ముప్పై బై వంద వేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మనకి ఎంత అమౌంట్ అనేది మనకి పర్ మంత్ అనేది వస్తుంది. ఈ విధంగా మీకు విజ్ఞానానికి సంబంధించినటువంటి అనేక అంశాలను మీకు ఎప్పటికప్పుడు అందజేస్తూ ఉంటాము. So please subscribe our channel Super Women channel. So ఈ విధంగా మరిన్ని విషయాల్ని మీకు వీడియోల ద్వారా మరింత ముందుకు తీసుకెళ్తామని ఆశిస్తూ thank you. Like it and share.